శమ్మావోరాణి శమ్మావోరాణి కళ్ళతోటి కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. అమ్మ మేలు మేలాయ గంగా మేలాయనమ్మ మేలాయనమ్మ మేలుగల్లా యమలవాడ పాలాయ గంగా పాలాయ గంగా. పుట్టినది గంగాదేవి ఇప్పుడు మీలోనా ఇప్పుడు మీలోనా, పెరిగినది గంగాదేవి పేడంబులోనా పేడంబులోనా. గంగ నిన్ను దలిసేటి గరుడెవ్వారమ్మా గరుడెవ్వారమ్మా, ఘనమైన పాడవాడు గంగను కొలవంగా దేవుని కొలవంగా. ఇక ఎల్లమ్మ ఎల్లినంగా ఎదురెవ్వారమ్మా అడ్డెవ్వారమ్మా, అగ్ని దేవుడు ఎదురు గుగ్గిల మెదురు ఎవరు వాడు. ఏ గంగా గంగా నీకు శరణి గడి ఆగవమ్మా. ఈ గంగనాడి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నాయి? అలనాడు దేవతల కష్ట సుఖాల నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాటిగా దేవతలు వాళ్ళంటే తెల్లారు పొద్దు ముఖమోదమ్మా. అలనాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి, గంగ లోపల దొరికింది గాంభీరనాలు జగది జగదంబ జమదగ్ని ఇల్లాలు. పరశురాములకు తల్లి పంచదేవత రేణుక ఎల్లమ్మ. అలనాడు రేణుక ఎల్లమ్మ జమదగ్ని గురుదేవుని సత్యాన 5 మంది పిల్లల గలనది రేణుక ఎల్లమ్మ.
మళ్ళీ పడ్డా ఉండవు. అట్లా ఉండదు.
అందులోపల పెద్దవాడు నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు శంకు చక్రాల పీఠాల వాళ్ళు పక్కల మధ్య ప్రాణాల గుత్త పరశురాముడు.
బోర్సన్ ఆన్ చేసుకో. ఇందులో
నూనె నూనె నూనె
ఉత్తరం రాయల హృదయ పుట్టినాడు, దక్షిణ రాయల దండించ పుట్టిండు, క్షేత్రీయ వంశాన్ని చడదీయ పుట్టిండు రాముడే.
నూనె నూనె డబ్బా.
చండాపచండు ప్రపంచ ధీరుడు రామయ్య.
పచ్చకాయ ఏం ఆన్ చేయలేగా.
రాముడు బొంగురాల ఆటకంట వెళ్ళిపోయిండు, బోగాటం తెచ్చిండు, ఆటకంట వెళ్ళిపోయిండు, మాటలు తెచ్చిండు రాముడైనా.
అగరబత్తి
రామ పరశురామ, నువ్వు రెండెల్లి కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముంగిలు లేవు, దొంగెల్లి కొడుకులకు దొరతనం లేదన్నారు. తిరుపతి పోయే తొవ్వలల్ల తీయ వెసళ్ళకు, పర్వతం పోయే తొవ్వలల్ల పచ్చ వెసళ్ళకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామ పరశురామ. గౌన్ల వారి వాడల తీయటి కళ్ళుకు లేత ముంజలకు సాల వారి కోకరేకలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామ పరశురామ. ఆ మాట విన్నప్పుడు ఎర్ర నీళ్ళ గుడ్ల ఎత్తిండు కోపం రామయ్యో. ఎర్ర నీళ్ళ గుడ్ల ఎత్తిండు కోపం, తెల్ల నీళ్ళ గుడ్లకు తెచ్చిండు రక్తం, ఎండి వంటి దంతాలం పిండి
బోర్స కింద
సైడ్ పోయి పెట్టండి.
వాడ వరికి రాముడైనా. రామ పరశురామ, అటువంటి కనుకనేమి ఏమంట
ఏ సార్ బోర్స కింద
కొంచెం ముంగలు జరపరా, పటపట జరపరా,
ఉన్నాడే? అలనాడు ఒకవేళ రాముడే పరశురాముడు ఏమంట ఉన్నాడైనా, బావలారా, నేను పుట్టి పెరిగి 12 ఏళ్ళ వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరు నేను కళ్ళతో చూడకపోతుని.
జాగ్రత్త జరప, జాగ్రత్త జరప.
ఊరొక్క గడియ రానొక్క గడియ ముక్కారు మూడు గడియల మట్టేడు మౌనం వెళ్ళిపోయి నా తల్లి పేటకి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి నీతోని ఆటలాడి మీ ప్రాణం తీస్తానంటే చెట్టుకు మాటలాడిండు, చెట్టు కాటు పెట్టిండు రాముడే పరశురాముడైనా. ఎల్లమ్మ వేడకొచ్చినాడే రామయ్య. ఎల్లమ్మ వేడ ఏర వచ్చిండు రాముడే పరశురాముడైనా.
ఆపేసి ఆపి
కన్న తల్లి రేణుక ఎల్లమ్మ వేడ ఏర వచ్చి రామ పరశురాముడు ఒకవేళ కనుకనేమి ఏమంటాడైనా, అలనాడు ఒకవేళ అర్పుతోని నేర్పులు తీయాలి, వెన్నెల వెంటకని గుంజినట్టు గుంజాలనుకోని పరశురాముడైనా చిన్నలు పెద్దలు సీమా సోదరులు గట్టాన కాపులు కమ్మ ఎల్మదొరలు దేశ్ముఖ్ దేశపాండితులు వరణ షావుకారులు చేసినారే.
షర్టు పోయి
ఆ యొక్క సమయమందు భార్గవీ రామయ్య రామ రామ. అమ్మ రేణుక ఎల్లమ్మ ముగురు లేకుండా వారెట్ల కొట్టింది, కోడి లేకుండా ఆవెట్ల కట్టింది,
తర్వాత అన్నం పెడతా, జర కొంచెం పెడతాం జర పతలం.
కోడి లేకుండా ఎట్ల కట్టింది, మొగులు లేకుండా వారు ఎట్లా కొట్టింది, కోడి లేకుండా ఎట్ల కట్టింది, ఇత్తు లేకుండా మొలకెట్ల మొలిసింది, మొగుడు లేని పిల్లల ఎట్ల కన్నా అమ్మా, మూడు లేని పిల్లల ఎట్ల కన్నా అమ్మా, ఇంతేసి మందిలా రేణుకెల్లమ్మ తండ్రి ఆడ ఉన్నాడో నాకు ఎప్పుడమ్మా, జనముడు లేని గర్భము ఎట్ల వచ్చినాది, తండ్రి లేని పిల్లలము ఎట్లా పుట్టినామే, తండ్రి పేరు చెప్పవమ్మో. రాముడే రాముడు రామయ్య, ఆ బాల పరశురాముడమ్మో అమ్మా. రామ పరశురామ బొంగురాల ఆటకంట పోయినావు, భోగాటం తెచ్చినావు, ఆటకంట వెళ్ళిపోయినావు, మాటలు తెచ్చినావు రామ పరశురామ. అలనాడు చెప్పిండు నానాథుడు జమదగ్ని గురుదేవుడు చెప్పిండు బామ రేణుకాదేవి ఎల్లమ్మ, ఈయనకి 24 ఏళ్ళు పడ్డదాకా గోరుకు మిసం అందిందాకా నా పేరు చెప్పొద్దు బామా, నన్ను చెప్పిన పాలివాని పేరు చెప్పొద్దు అన్నాడు. ఒకవేళ మతి మనిషి చెప్పిన వాడు గోపాకానికి వచ్చిన పత్తికాయవలో తలవలిగి మరణమైతే అన్నాడు. చెప్తేనేమో నాదుడితోని బాధ ఉన్నది, చెప్పకుంటే నా కొడుకుతోని బాధ ఉన్నదమ్మా. అలనాడు కని ఏడు మేడలకు వెళ్ళిపోయింది. రాముని కొన్ని అన్నం రెండు ముద్దలు విసికింది, కుంకుమ పసుపు అలంకరణ వేసింది, పుప్పల్ల బంతులంట పేరు పెట్టింది. ఆ పుప్పల్ల బంతులంటే పేరు పెట్టింది. రామ పరశురామ చేసుకున్న భర్త పేరు నోటి నుండి చెప్పలేడు, చెప్పినట్టు ఉంటే 10 ఏళ్ళు తక్కువ అన్నారు. నువ్వు వీరాది వీరుడవైతే పలాది బంటవైతే ఒక బంతి మీద నా పేరు ఉంది, మరొక బంతి మీద మీ నాన్న పేరు ఉంది. పుప్పల్ల బంతుల దొరకబట్టి రాముడు మీ నాన్న పేరు తెలుసుకోరా. ఆ పుప్పల్ల బంతులకు ఏమంటే దీవనార్తి పెడుతున్నదంటే, నేను ఎక్కడన్నా వెళ్ళిపోయి నా గోగుపాదం అంత జాగ దొరికిందాక రాముని చేతికి బంతులు దొరకొద్దంటే దీవనార్తి పెట్టింది, గగన మార్గాన వదిలిపెట్టింది. ఆ పుప్పల్ల బంతుల జాడల్ల రాముడు వెళ్ళిపాయనా. ఈ కొడుకులవని కొడుకులు ఎమినోని కొడుకులు పుట్టినాడు, ఈ కొడుకుల నెంబడి తీసుకొని పుట్టలేదు, పోయినాడు కూడా ఈ కొడుకులు నా ఎమ్మడేమి రారు. డొక్కలయ్యను పట్టింది, డొక్కల ఊర్లు గుంజింది, చిటికలయ్యను పట్టింది, సీమల భారీ వేసింది, జంపనేసిన పట్టింది, జంపల్ల ఊర్లు గుంజినది. ఆడపిల్ల సిరియాల గౌరీదేవి ఖాళీ చేతులు కట్టి చీకటి మహర్షి వాళ్ళ గద్దె మీద వండబెట్టి ఆడికెళ్ళి ఎల్లమ్మ గంగల ఒడ్డు ఏర వచ్చినది. గంగతోని సెలవు తీసుకొని ఒకవేళ జోగురాలేశం కట్టుకొని సాగు జమునాపురి పట్టణం వచ్చినది.
పట్నం లోపల కాపులవాడ, కరణాలవాడ, కోమట్లవాడ, బ్రాహ్మణుల వాడ, పద్మశాలీల వాడలు, కుమ్మరుల వాడ, కమ్మరుల వాడ, ఉజుల వాడలు, ఒకవేళ కుమ్మర కురుమల్ల వాడలు, గొల్లల వాడలు తిరుగుకుంటా, అమ్మా నేను జోగురాలను వచ్చిన తల్లి, నాకు జోగు భిక్షం పెట్టుండి అరగంట సేపు మీ ఇంటి లోపల దాచుకోవడానికి జాగలియుండి అంటున్నది. అమ్మా నీ కొడుకు సామాన్యుడు కాడు తల్లి, నీ కొడుకు పుట్టిన గడియ లోపల సిబ్బులు సిగాలు మసిపొంతలు మాట్లాడినాయి, దొంతులు గంతులు వేసినాయి. నిన్ను మా ఇంటి లోపల దాచుకుంటేనా ఒకవేళ మా ప్రాణం తీస్తాడు నీ ప్రాణం తీస్తాడని చెప్పి చల్ల సాకలు బెల్లం సాకలు పెట్టుకుంటున్నారు. ఇంటికి ఐదు ఇడుపుకు ఐదు బొట్లు పెట్టించుకొని ఎల్లమ్మని ఎల్ల కొడుతున్నారమ్మా. రామ పరశురామ వాడకి వెళ్ళిపోయినా కానీ నీ పేరు చెప్తే గోపాదమంతా జాగలిస్తలేరు, జోగులు పెడతలేరు. నీ పేరు ఎంత పెద్దగా వెళ్ళింది కొడుకో, నీ పేరు చెప్తే నాకు ఎంత దూరం పోయినా నిల్వ నీడలు దొరకలేవు రామయ్యో. మగ పిల్లలున్న ఇల్లు ఎడదు, మోదుగులున్న అడవి ఎడదనుకున్నారా తండ్రి. నీ కొడుకులు కొడుకులు అంటే పుట్టంగా కొడుకులైండు, పెరిగంగా ఏమినోళ్ళు అయిపోయానమ్మో అమ్మాలారా. ఏ వాడకెళ్ళిపోయినా కానీ ఒకవేళ జాగలు దొరకకపోయేసరికి ఆ ఊరి లోపల కొట్టకున్న వచ్చిన చివరకున్న కులాన జాంబవుల వాడ జాంబవుల వాడ ఏరవస్త ఉన్నదే. జాంబవుల గుడిసె ముందల ఎల్లమ్మ, జాంబాల గుడిసె ముందల ఏరవచ్చనే ఎల్లమ్మ. జాంబవుల గుడిసె ముందలకు వస్తుండగా ఒకవేళ చిన్న కళ్యాడు పెద్ద కళ్యాడు కసరగంపలు ఎత్తుకొని పోతున్నారు. ఈ వాడ లోపల నాకు జాగలు దొరుకుతాయా దొరకాయని చెప్పి ఒకవేళ ఆ కసరగంప లోపల చేయి పెట్టింది. ఆ కసరు తీసి ఒకవేళ నెత్తి లోపల వేసుకున్నప్పుడు కొప్పు లోపల కొప్పు నిండా మల్లె పూలైనాయి. ఇక్కడ నాకు జాగలు దొరుకుతాయని చెప్పి ఆ జాంబవుల గుడిసె ముందలు ఎరవచ్చిండు. అలనాడు భూమికి ముందు పుట్టిండు బుద్ధిగల్ల జాంబవంతుడు, ఆదికి ముందు పుట్టిండు ఆది జాంబవంతుడు. అన్న జాంబవంతా వదినే మాతలింగం అని వరుస పెట్టి పిలిచినప్పుడు గుడిసె బయటకు వచ్చిండ్రు.
అమ్మా ఎవరు తల్లి మా ఇంటి మా గుడిసె ముందరకు వచ్చిన కారణం ఏమిటంటే, అమ్మా నేను జోగురాలు నా కొడుకు పెట్టే బాధలకు ఎగలేక మీ జాంబవుల ఇంట్లోకి వచ్చిన, మీ జాంబవుల గుడిసె లోపల తలదాచుకోమన్నప్పుడు అమ్మా ఒకవేళ నీ కొడుకు అయితే నీకు గొప్ప కావచ్చు కానీ మాకేమి గొప్ప కాదు. పరశురాముని పేరు చెప్తే ముక్కోటి దేవాన దేవతలు గడగడ వణుకుతున్నారు కానీ జాంబవంతుడు మాతలింగమ్మ భయపడతలేరు. అమ్మా మరి ఉత్తగంటే జాగలు లేవన్నప్పుడు నేను కట్టుకున్న చీరే పెట్టుకున్న సొమ్ములు ఇస్తున్నాను, ఒకవేళ కనుక నేమి మీకు చీరలు రవికలు ఇస్తున్నా దాచుకోమన్నప్పుడు సరే అని చెప్పారు నాడు. ఒకవేళ ఎల్లమ్మ చీరనేమో మాతలింగమ్మ కట్టుకుంది, మాతలింగమ్మ చీరనేమో ఎల్లమ్మ కట్టుకుంది. ఆ గుడిసె లోపల జాగలు లేవు కానీ ఊరి పడబడి భాగమందున సాలి ఇంతలు సోలియాపలున్నాయి. ఆ సోలియాపల కింద శరపయ్య లందగోళం ఉన్నది. ఆ లందగోళం అంటే తోళ్ళు నానబెట్టే లందగోళం ఉన్నది. నీకు మనసు ఒప్పితే ఆ లంద లోపల తల దాచుకోమన్నప్పుడు సరే అమ్మా, ఒకవేళ మీ కులము చిన్నదైనా గుణం ఎంతో పెద్ద ఉన్నదమ్మా. ఇది నీసువాడ కాదు, నిజమల్లె వాడలు, గదరవాడలు కాదు, కనకసిరి వేడలు అంటే ఎల్లమ్మా. ఆ మట్టు మంగళవారం చేరవచ్చింది. లంద లోపల కూర్చున్నప్పుడే అలనాడు ఒకవేళ జాంబవులకి ఏమంటే చెప్పుతున్నది, నా కొడుకు రానే రాడు, ఒకవేళ వచ్చినట్టు ఉంటే ఒకవేళ చిన్నార తోడు తినాలి, పెద్దార తోడు తినాలి, కానీ బిడ్డ పోషమ్మ తోడు తినకూడదు. బిడ్డ పోషమ్మ తోడు తిన్నావు అనుకో నీ బిడ్డ అరంజ్యోతి చుక్క వెళ్ళిపోదని చెప్పి ఆ లంద లోపల కూర్చున్నప్పుడే లంద మీదకి వెళ్ళి జాంబవంతులు శిలపై శర్మాలు కప్పిండ్రు. ఆ నీసు వాసన తట్టుకోలేక ఆ తల పాతాల లోకం వెళ్ళిపోయింది. ఎల్లమ్మ మీదకి వెళ్ళి పుట్టై పెరిగింది. పరశురాముడు పుప్పల్ల బంతులు దొరకబట్టిండు. బంతుల మీద కూడా నాన్న పేరు లేకపాయే. గిద కలియేడు మేడలో చూసినాడు. ఒకవేళ కలియేడు మేడల్లో కన్న తల్లి కనిపిస్తలేదు. గంగల ఒడ్డు ఏర వచ్చినాడు. గంగదేవిని గడగడ గర్జన చేసినప్పుడు గంగదేవి భయపడింది. ఒకవేళ పరశురామునికి, అయ్యా రామ పరశురామని తల్లి నా దగ్గరకు వచ్చిన మాట నిజమే కానీ నా గంగ దగ్గర లేదు. సముద్రం దాటినాక ఒకవేళ కులాన జాంబవుల వాడ లోపల దాచుకొని ఉన్నది రేణుకా ఎల్లమ్మ. ఈ రూపకారం పోతే నీ తల్లి బయటికి వెళ్ళదు మనమడా. నువ్వు పడమారాలే, బయటలేశం కట్టాలే, నీ చెల్లెలు సిరియాలే గౌరమ్మని పడమార్చి జోగురాలేశం కట్టిపియ్యాలే.
అన్న చెల్లెళ్ళ వరుస పోయి ఆలు మొగళ్ళ వరుస కలిసేటట్టుగా ఒకవేళ కనుక వేషాలు కట్టుకొని వెళ్ళిపోయి ఒకవేళ తెలుపు నలుపులు 76 ముగ్గులు పంచమ నిలపటాలు ఏర్పాటు చేస్తే ఒకవేళ నీ తల్లి బయటకు వస్తున్నప్పుడు అమ్మమ్మ గంగదేవి నా తోడబుట్టిన చెల్లెల్ని ఒకవేళ భార్య వరుస ఎట్లా కలుపుకోవాలమ్మా? మనమడ పరశురామ ఒకవేళ దానికి తప్పేం లేదు. నువ్వు ఒకవేళ కనుక నీ తల్లి బయటికి వెళ్ళిన తర్వాత నీ చెల్లెలి కాళ్ళు మొక్కి ఒకవేళ తిరిగి వెళ్ళేటప్పుడు నా గంగ లోపల స్నానం చేసి వెళ్ళిపోతే నీ పాపం నివారకమైపోతుంది. రాముడు పడమారినాడు బయలుదేశం కట్టినాడు, భూమి మీద ఒక గుద్దు గుద్దిండు, భూదేవి బుర్రిచ్చింది, బుర్రకు దగ్గర పర్రె ముడిసిండు. వాళ్ళంతకాడిగారు వచ్చిండు, తెలుపు నలుపు 76 ముగ్గులు పంచవనాలు పటాలు ఏర్పాటు చేసిండు. లంద కళ్యాణం చేసి ఆరతిచ్చి భారతిస్తే నా తల్లి బయటకు వస్తాని చెప్పి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో శివ శివ గణాశితల అల్లో నేరడల్లా. కళ్యాణమేనా 6 కళ్యాణమా 6 కళ్యాణమేనా గరీనాథుని కళ్యాణమా 3 కోట్ల కళ్యాణమేనా ముద్రగణాథుని కళ్యాణమా ఇవాళ ఈ రోజు కళ్యాణమే కళ్యాణమా ఎల్లమ్మ ముదిరాజు కళ్యాణమా. ఓహో 6 3 కోట్ల దేవాంజోకులారా నిజంగా తల్లి.